కేవలం ఇండియన్స్ సెట్ చేసిన వరల్డ్ రికార్డ్స్ మరెవ్వరికీ అసాధ్యం కాదు. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. ప్రపంచంలోనే మంచి స్థానంలో నిలబడే స్థానం వస్తే ఇండియన్స్ అలాంటి ఛాన్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోరు. ఇండియా ప్రపంచంలోనే అతిపెద్ద టెక్ కంపెనీగా ప్రసిద్ధి పొందింది. అంతేకాదు, ఇండియా చాలా విషయాల్లో చాలా పనుల్లో వరల్డ్ రికార్డ్స్ క్రియేట్ చేసింది. వాటిని ఇప్పట్లో ఎవ్వరూ క్రాస్ చేయలేరన్న భావన కలిగిస్తాయి. ప్రపంచంలోనే అతిపెద్ద జిలేబీ. ఏంటి జిలేబీ అంటే నోరూరుతుంది కదా? అవునండి, తెలుసుకున్నారండి. ప్రపంచంలోనే అతిపెద్ద పోస్టర్. ఇలా రకరకాల క్రేజీ విషయాల్లో ఇండియా వరల్డ్ రికార్డ్స్ క్రియేట్ చేసింది. వాటిని చూస్తే ఇండియన్స్గా మనం గర్వపడాలనిపిస్తుంది. మరి ఎవ్వరూ క్రాస్ చేయలేని ఇండియన్ వరల్డ్ రికార్డ్స్ ఏంటో చూద్దామా? రండి. నిర్విరామంగా సోలో డాన్స్. ముప్పై ఏడేళ్ల Kalamandalam Hemalatha dancing queen of కేరళగా popular అయింది. ఈమె నూట ఇరవై మూడు గంటల పదమూడు నిమిషాలు అంటే ఐదు రోజుల కంటే ఎక్కువసేపు నిద్ర లేకుండా కేవలం డాన్స్ చేయటం నిజంగా గ్రేట్ కదూ. Hats off. Next, హైవేలో త్రీడీ ఆర్ట్. గుజరాత్కి చెందిన సౌమ్య ఠాకూర్, శకుంతల పాండ్యా అతిపెద్ద త్రీడీ జీబ్రా క్రాసింగ్ పెయింటింగ్తో అందరినీ ఆకట్టుకున్నారు. వీళ్ళు రోడ్ సేఫ్టీ గురించి వివరిస్తూ ఈ ఆర్ట్ వేశారు. ఇక ముక్కుతో టైప్ చేయటం హైదరాబాద్కు చెందిన ఖుర్షీద్ హుస్సేన్ ఏడేళ్ల క్రితం రికార్డును బ్రేక్ చేశాడు. తన ముక్కుతో ఎక్కువ అక్షరాలు ట్రై చేసి వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేశాడు. కేవలం నలభై ఏడు సెకండ్లలో నూట మూడు అక్షరాలను టైప్ చేశాడు. అంటే వేళ్లతో టైప్ చేసేదానికంటే వేగంగా టైప్ చేశాడు. అతిపెద్ద plastic bottle recycling Bisleri company ఉపయోగించిన బాటిల్స్ వన్ పాయింట్ వన్ మిలియన్స్ని రీసైక్లింగ్ కోసం కలెక్ట్ చేసింది. నూట ఐదు స్కూల్స్, రెండు లక్షల మంది విద్యార్థుల సహాయంతో ఇన్ని బాటిల్స్ కలెక్ట్ చేసింది. అతిపెద్ద మీసం యాభై ఎనిమిదేళ్ల Ram Singh Chauhan అనే వ్యక్తి పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇప్పటి వరకు తన మీసాలను పెంచుతూ ఎంత పొడవు అనుకుంటున్నారు? పద్నాలుగు అడుగుల పొడవు పెంచాడు. My God. ఇక అతిపెద్ద జిలేబీ ముంబైలో పద్దెనిమిది కేజీల తొమ్మిది అడుగుల వెడల్పుతో జిలేబీ తయారు చేశారు. దీనికి సంజీవ్ కపూర్ గెస్ట్గా వెళ్లారు. యాభై మూడు నిమిషాల పాటు ఈ జిలేబీని తయారు చేశారు. కానీ నలభై నిమిషాల లోపే దీన్ని తినేశారండి. మామూలు జిలేబీ అంటే. ఇక Film poster. కోచిలో గతంలో ఎన్నడూ లేని విధంగా సినిమా పోస్టర్ రిలీజ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ సంపాదించిన బాహుబలి సినిమా పోస్టర్ని యాభై వేల చదరపు మీటర్ల ప్రాంతంలో ఏర్పాటు చేసి Guinness book of world record create చేసింది. అతిపెద్ద దుర్గా విగ్రహం కలకత్తాకు చెందిన దేశ్ప్రీ పార్క్ పూజా కమిటీ ఎనభై ఎనిమిది అడుగులు బై ఎనభై తొమ్మిది అడుగులతో దుర్గాదేవి విగ్రహాన్ని రెండు వేల పదిహేనవ సంవత్సరంలో దుర్గా పూజా సమయంలో అంటే దసరా సమయంలో ఏర్పాటు చేశారు. దీనికోసం పెట్టిన ఎఫర్ట్స్ చాలా గొప్పవి. నలభై మంది కంటే ఎక్కువ మంది రెండు నెలల పాటు కష్టపడి యాభై లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక అత్యంత ఖర్చుతో కూడిన వివాహం ఇండియాలో పెళ్లిళ్ళంటే చాలా క్రేజీగా జరుగుతాయి. వ్యాపారవేత్త లక్ష్మీ మిట్టల్ కూతురు వనిషా పెళ్లి ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్ అమితాబ్ భాటియాతో రెండు వేల పద్నాలుగులో జరిగింది. ఇది ఆరు రోజుల ఈవెంట్. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనదిగా వరల్డ్ record క్రియేట్ చేసింది. మరి వీళ్ళ పెళ్లికి ఎంత ఖర్చు అయిందో తెలుసా? ఎంతో కాదండి, four hundred and thirty nine crores. <laughs> మీరు విన్నది నిజమే, నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు. చూసారా? ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి. మన ఇండియన్స్ అంటే record క్రియేట్ చేసేవాళ్ళని అర్థం. ఇంకా ఇలాంటివి ఎన్నో మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహా సూచనని పంపించడం. పంపిస్తారు కదా?